నమస్తే, welcome to evening news. ఈరోజు సాయంత్రం కాలము జరిగినటువంటి, ఈరోజు ఉదయం నుండి జరిగినటువంటి ప్రధానమైనటువంటి హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం. ఇక హుస్నాబాద్లో హై టెన్షన్. హుస్నాబాద్లో కాంగ్రెస్ సీటు బీజేపీల మధ్య తోపులాటలు కొట్లాటలు జరిగాయి. హై టెన్షన్ కూడా వచ్చింది. bandi sanjay చేస్తున్నటువంటి యాత్రను అడ్డుకోవడానికి కాంగ్రెస్ ముందుకు వెళ్ళింది. ఇక్కడ కీలకమైనటువంటి పొన్నం ప్రభాకర్ మంత్రి, అదేవిధంగా bandi sanjay ఒకరిపై ఒకరు తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పుకున్నారు. ఇక హైటెన్షన్ కూడా ఏర్పడ్డది. ఇక్కడ కాంగ్రెస్ బీజేపీ మధ్యన తోపులాట జరిగింది. ఇక్కడ ఏం జరుగుతుందో అయోమయ పరిస్థితి నెలకొంది. పోలీసులు కలగజేసుకొని వారిని పంపించడం జరిగింది. బండి యాత్ర అడ్డగింతకు కాంగ్రెస్ యత్నం, బీజేపీ వాహనాలపై రాళ్లదాడి, ఖమ్మం పార్టీ ఫ్లెక్సీల చించివేత. కమలం పార్టీకి సంబంధించినటువంటి ఫ్లెక్సీలు కూడా చింపివేయటం, రాళ్ల దాడి చేయడం, రెండు పార్టీల శ్రేణుల మధ్య ఘర్షణ, పలువురు కార్యకర్తలకు గాయాలు, ఆందోళనకారులపై పోలీసుల లాఠీ చార్జీ. ఇక కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఎన్నికల సమయంలో ఎవరైనా పాదయాత్ర చేస్తూ ఉంటారు. ప్రజాస్వామ్యబద్ధంగా వాటికి నిరసన తెలపొచ్చు పార్టీలకు వ్యతిరేకంగా. కానీ రాళ్ల దాడి చేయడం, భౌతిక దాడులకు పాల్పడడం, ఆందోళనను సృష్టించడం అనేది పద్ధతి కాదు. ఏ పార్టీ చేసినా కానీ కాంగ్రెస్ పార్టీ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి MP bandi sanjay చేపట్టినటువంటి ప్రజాహిత యాత్రపై కాంగ్రెస్ శ్రేణులు రాళ్లదాడి చేశారు. మంత్రి హుస్నాబాద్ ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ పై bandi sanjay కించపరిచే వ్యాఖ్యలు చేశారని అధికార పార్టీ క్యాడర్ బగ్గుమంది. ఇవాళ హుస్నాబాద్ మండలం బొమ్మనపల్లి రామలపల్లిలో bandi sanjay యాత్రను అడ్డుకునేందుకు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకున్నారట. ఆ బీజేపీ శ్రేణులు సైతం వారిని ప్రతిఘటించారు. ఈ క్రమంలో బీజేపీ ఫ్లెక్సీలను చించివేశారు. ప్రజాహిత యాత్రపై కాంగ్రెస్ కార్యకర్తలు రాళ్లు విసిరారు. దీంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. వెంటనే అలర్ట్ అయినటువంటి పోలీసులు ఇరు వర్గాల కట్టడి చేసేందుకు యత్నించారు. రెండు పార్టీల శ్రేణులు వెనక్కి తగ్గకపోవడంతో పోలీసులు లాఠీచార్జ్ చేసి చెదరగొట్టారు. ఈ ఘటనలో పలువురు కార్యకర్తలు గాయాలై వారిని ఆసుపత్రికి తరలించారు. అనంతరం bandi sanjay yatra ప్రారంభించారు. భారీ పోలీసు భద్రత నడుమ ఆయన యాత్ర కొనసాగింది. సరే, bandi sanjay మంత్రిపై తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసి ఉండొచ్చు, కానీ అదే విధంగా తిప్పికొట్టాలి. కానీ రాళ్ల దాడి చేయడం అనేది ప్రజాస్వామ్యంగా అది కరెక్ట్ కాదు. దీంతో హైటెన్షన్ కూడా ఏర్పడింది. ఇక్కడ అడ్డుకోవాలని చూస్తే ఖబర్దార్, కాంగ్రెస్ శ్రేణుల తీరుపై bandi sanjay ఫైర్. తాను ఎవరిని కించపరిచేలా మాట్లాడలేదని స్పష్టం చేశారు. తాను తప్పుగా మాట్లాడినట్టు భావిస్తే కేసు పెట్టినా లీగల్గా చర్యలు తీసుకోవచ్చని వెల్లడించారు. ప్రజాహిత యాత్ర అడ్డుకోవాలని చూస్తే ఖబర్దార్ అని హెచ్చరించారు. ప్రజాహిత యాత్ర ఫ్లెక్సీలను కాంగ్రెస్ నాయకులు చింపేస్తున్నారంటూ మండిపడ్డారు. పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తే పోలీస్ కమిషనర్కు వెళ్లాల్సి ఉంటుందని కూడా ఆయన స్పష్టం చేశారు. రాజకీయ డ్రామాలు ఆడుతున్నారంటూ మంత్రి పొన్నం విరుచుకుపడతా ఉన్నారు.
Bandi Sanjay వ్యాఖ్యలపై మంత్రి పొన్నం స్పందించారు. ఎంపీ రాజకీయ డ్రామాలకు తెరలేపుతున్నారని మండిపడ్డారు. శ్రీరాముని పేరు మీద ఓట్లు అడగడం కాదు, మీరు నిజంగా ఏం చేశారో నియోజకవర్గ ప్రజలకు చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నారు. తన యాత్రకు ప్రచారం రావాలని కాంగ్రెస్ అడ్డుకుంటుందని కొత్త డ్రామాకు తెరలేపారు అంటూ చెప్తా ఉన్నారు. అంటే ఇది చిత్రం, అక్కడ జరుగుతున్నటువంటి యాత్రను అడ్డుకుంటున్నటువంటి ఆ పరిస్థితి, దాన్ని బీజేపీ శ్రేణులు తిప్పికొట్టినటువంటిది ఇది యథార్థము. పొన్నం రాజకీయ సన్యాసానికి సిద్ధమా? మంత్రి పొన్నం ప్రభాకర్ పై bandi sanjay మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధికి తాను ఏం చేశానో ప్రజలు వివరిస్తూ ఎన్నికల్లోకి వెళ్తున్న కేంద్రం ఎన్నికల నిధులు ఇచ్చిందో మోడీ ఏం చేశారో చెప్తున్నా. రాముడు అయోధ్యలో పుట్టారనడానికి ఆధారాలు ఏమిటని కించపరిచే వారిని ప్రశ్నిస్తూ జనంలోకి వెళ్తున్నా. మీకు దమ్ముంటే ఇదే మీ విధానాలతో మీ నినాదాలతో ఎన్నికల్లోకి వెళ్ళండి. కరీంనగర్ నేను ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా, రాజకీయాల నుండి శాశ్వతంగా తప్పుకుంటా. కాంగ్రెస్ అభ్యర్థి ఓడిపోతే నువ్వు మంత్రి పదవికి రాజీనామా చేసి శాశ్వతంగా రాజకీయాలకు తప్పుకుంటావంటూ సిద్ధమా అంటూ సవాల్ విసిరారు పొన్నం ప్రభాకర్. మంత్రి పొన్నం ప్రభాకర్కి bandi sanjay. తాను ఎన్నికల్లో అనేకమైనటువంటి గతంలో నేను చేసినటువంటి అభివృద్ధితో ముందుకు వెళ్తాను, దమ్ముంటే ఆ సవాలుకు స్వీకరించాలంటూ ఆయన మంత్రికి సవాలు విసిరినటువంటి వార్తను మనం ప్రధానంగా చూడొచ్చు.